నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పాశ్చాత్య కల్చర్ని అలవర్చుకొని లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అంటూ, అలాగే పచ్చగా ఉన్న సంసారాలని తూలనాడుకొని డివోర్స్ల వరకు వెళ్తున్నారు. అసలు ఇప్పుడున్న జనరేషన్కి ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇవన్నీ మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు. ఆమెను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడున్న కల్చర్లో మ్యాక్సిమం యువత అంటే ఇప్పుడున్న జనరేషన్ 25, ఇప్పుడు ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అవుతున్నారో బిఫోర్ లివింగ్ రిలేషన్షిప్ అంటున్నారు. వాళ్ళకి నచ్చితే అప్పుడు మ్యారేజ్ వరకు వెళ్తాం అంటున్నారు. అసలు మన కల్చర్కి ఈ లివింగ్ రిలేషన్కి అసలు ఏమైనా పొంతన అనేది ఉందా? అసలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఓకే, లివింగ్ రిలేషన్షిప్లో మేము సాటిస్ఫై కాలేదు అని చెప్పి అక్కడితో వదిలేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎటు పోతుంది అసలు సమాజం?
సనాతనమైన భారతీయ సంప్రదాయాన్ని వదిలిపెట్టి పాశ్చాత్య నాగరికతలో కొట్టుమిట్టాడుతోంది నేటి యువత. యువత మాత్రమే కాదు, దీని ప్రభావం కొంచెం పెద్దవాళ్ళలో కూడా కనపడుతుంది. వీళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. యాక్చువల్గా సంప్రదాయం అనేది పెద్దవాళ్ళని చూసి చిన్నవాళ్ళు నేర్చుకోవాలంటారు. కానీ ఎంత భ్రష్టు పట్టిందంటే చిన్నవాళ్ళని చూసి పెద్దవాళ్ళు చేసి ఉన్నది దాన్ని కూడా వదిలేస్తున్నారు. లివింగ్ రిలేషన్షిప్ అంటే దేనికి అసలు? అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉన్న చోట ఏ పొరపచ్చాలు రావు. ఒక సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్ ఉన్నా కానీ గొడవలు తప్పవు. ఎందుకంటే ఇది అవగాహన లోపం, ఆప్యాయత లోపం, అనుబంధాన్ని విలువ తెలియకపోవటం, ఇయే కారణాలు. సంవత్సరం అయితే ఏంటి, 10 ఏళ్ళు అయితే ఏంటి, ఎన్నేళ్ళు కలిసి ఉన్నా కూడా, అంటే ఇప్పుడు కలిసి ఉన్నారు, వాళ్ళకి పిల్లలు పుడతారు. ఎవరి పిల్లలు వాళ్ళు? ఇప్పుడు 6 నెలలు ఒకరితో కలిసి ఉన్నావు, ఇంకో 6 నెలలు ఇంకొకరితో కలిసి ఉన్నావు. ఈ టైంలో ప్రెగ్నెన్సీ వస్తుంది, దానికి ఎవరని చెప్తావు? What is the use? విదేశీయులు కూడా గౌరవించే సంప్రదాయం మంది. దీంట్లో సంప్రదాయం మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. ట్రాష్, బుల్షిట్ ఇలా మాట్లాడతారు. అసలు సంప్రదాయం అంటే ఏంటో తెలుసా? ఒక బొట్టు పెట్టుకోవడం సంప్రదాయం, ఒక పువ్వు పెట్టుకోవటం సంప్రదాయం, గాజులు వేసుకోవటం సంప్రదాయం, చెవులకి ఏదైనా పెట్టుకోవటం సంప్రదాయం, ప్రతిదీ సంప్రదాయమే. కానీ మన సంస్కృతిలో ప్రతి దానికి అర్థం ఉంది. శ్రావణ మాసం వస్తే కాళ్ళకు పసుపు రాసుకొని పూజలని నోములని చేస్తారు. ఆ సంప్రదాయం ఎందుకు వచ్చింది?
వానాకాలం, శ్రావణ మాసం అంటే వానాకాలం కాళ్ళు పాచి పడతాయి అని నీళ్ళల్లో తిరుగుతారు, వర్షంలో తిరుగుతారు. ఇప్పట్లాగా ఫ్లోరింగ్లు అయినా ఉండవు కాబట్టి అది పసుపు రక్షణగా ఉంటుందని అది పెట్టారు. ఈ ఆజ్ఞాచక్రం దగ్గర బొట్టు పెట్టుకుంటే, బొట్టు అంటే ఈరోజు పెట్టి మనం పెట్టుకునే స్టిక్కర్స్ కాదు, కుంకుమ అంటారు. అంటే కుంకుమ దేంతో తయారు చేస్తారు? పసుపు సున్నంతో తయారు చేస్తారు. ఆ రెండింటితో మనం కుంకుమ తయారు చేసి పెట్టుకున్నప్పుడు అది బ్యాక్టీరియాని నిరోధిస్తుంది. అంతేకాదు, వాడి దృష్టి పడుతుంది, వీళ్ళ దృష్టి పడుతుంది అని అంటారు. దృష్టి అంటే ఏంటి? ఈ ఆజ్ఞాచక్రానికి ఆకర్షణ శక్తి ఎక్కువ.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఆ ఆకర్షణ శక్తి చెడు చూపు ఇమీడియట్గా ఎఫెక్ట్ ఇస్తుంది. అదే దృష్టి, నరదృష్టి. మరి వీటిల్లో కూడా పాశ్చాత్యులు కూడా వాటికి దిష్టి తీయడానికి వాళ్ళ దగ్గరికి పోను, వీళ్ళ దగ్గరికి పోను చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. కాకపోతే దాని పేర్లు వేరే. పాటించేది ఆహారం అనేది ఆహారమే. ఎవడైనా గాలి భోంచేయడు, ఇంకోటి భోంచేయడు. ఎవరైనా ఆహారం ఏదో రూపంలో తీసుకోవాలి. ప్రతి అలవాట్లు కూడా అక్కడక్కడ వాతావరణాన్ని బట్టి, పరిస్థితులను బట్టి అలవాట్లు అనేవి వస్తాయి. అంత మాత్రం చేత పాశ్చాత్య నాగరికత గొప్పది, మన భారతీయ సంప్రదాయం తక్కువది అనే ఇదే లేదు. ఏ సంప్రదాయం అయినా అందులో ఉన్న మంచిని మనం తీసుకోవాలి, లేదు తెలుసుకోవాలి అది ఎందుకు పెట్టారని, ఆ పరిస్థితికి తగ్గట్లు నడుచుకోవాలి. అది సంప్రదాయం అంటే. అది ఏదైనా పర్వాలేదు. కానీ కేవలం పాశ్చాత్య నాగరికతలో వాళ్ళు హగ్ చేసుకున్నారు, ఒకళ్ళొకళ్ళు వాటేసుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు, ఇది కాదు సాంప్రదాయం. వాళ్ళకంటూ వేరే ఉంటుంది. వాళ్ళేమో మన భారతీయ సంప్రదాయాన్ని ఎంతగానో గౌరవిస్తున్నారు. అలాంటప్పుడు మన సంప్రదాయాన్ని వదిలిపెట్టి అందులో ఏముందని? అసలు భారతీయ సంప్రదాయం అంటే ఏనాడు పుట్టింది? ఈరోజు క్రీస్తు పుట్టిన టైం చెప్పగలం, మహమ్మద్ ప్రవక్త పుట్టిన టైం చెప్పగలం. కానీ ఎవరైనా మన సంప్రదాయం ఎప్పుడు పుట్టింది, మన నాగరికత ఎప్పుడు పుట్టింది చెప్పేవాళ్ళు మన దేవుళ్ళు కానీ ఏదైనా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎగ్జాక్ట్ టైం చెప్పగలరా?
అస్సలు లేదు.
చెప్పలేరు. ఎందుకంటే అంత పురాతనమైంది, అంత పురాతనమైంది.
ఏమంటే ఎన్షియంట్ టైమ్ సనాతన ధర్మం అంటారు.
అటువంటి సంప్రదాయాన్ని వదిలిపెట్టి ఓకే అన్నీ పాటించమని కాదు, కాలానుగుణంగా మనుషులు మారాలి. నేనైతే అదే చెప్తా, అడాప్టబిలిటీ అనేది చాలా అవసరం. అంతేగాని వాటిని పట్టుకొని వేలాడుకుంటూ వీటిని వదిలేయమని కాదు, వీటిని పట్టుకొని వేలాడుతూ సంఘంలో అందరితో పాటు కలవద్దని కాదు. సంప్రదాయం అనేది ఏంటంటే 10 మందికి మంచి చేసేది, మనకి రక్షణ ఇచ్చేదే సంప్రదాయం. దాన్ని ప్రతి మనిషి దృష్టిలో పెట్టుకోవాలి. అదే మనం ఇంగ్లీష్లో కల్చర్ అంటున్నాం.
ఓకే. మరి ఇప్పుడు ఉన్న యువతకి మీరేం సందేశం ఇస్తారు? ఇప్పుడు ఇలా లివ్ ఇన్ రిలేషన్‌షిప్ అంటూ, అలాగే కొంతమంది ఉన్న జీవితాల్ని పాడు చేసుకుంటూ డివోర్స్‌ల వరకు వెళ్తున్నారు. వాళ్ళకేమి ఇస్తారు సందేశం మీరు?
అసలు డివోర్స్ అనేది పదం ఎందుకు వస్తుందమ్మా? ఒకరికొకళ్ళు అన్యోన్యంగా ఉంటే, ప్రేమగా ఆప్యాయతగా ఇద్దరిలోనూ ఉండాలి.
అది ఇద్దరిలో అది కాదు. ఇద్దరిలో ఎవరి లోపం అది?
ఎవరి లోపం కాదమ్మా.
హ్మ్.
కొన్ని చోట్ల వీళ్ళది లోపం, కొన్ని చోట్ల వాళ్ళది లోపం. మగవాడు భార్యకి తను అందించాల్సింది అందిస్తే ఆడది పక్కకు పోదమ్మా. అలానే ఆడది తను ఇవ్వాల్సిన పద్ధతిలో ఉంటే, తను ఉండాల్సిన పద్ధతిలో ఉండి తను అంకిత భావంతో పనిచేస్తే మగవాడు పక్కకు పోడు. అండర్స్టాండింగ్ అనేది చాలా అవసరం. ఎక్కడైతే ఆ అండర్స్టాండింగ్ అదేది లోపిస్తుందో అక్కడ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో వస్తుంది, పిల్లలకి పెద్దలకి మధ్యలో వస్తుంది, భార్యకి భర్తలకి మధ్యలో వస్తుంది, ఎవరి మధ్యలో అయినా గొడవలు వస్తాయి. ప్రతి మనిషికి కావాల్సింది సంప్రదాయం ఒక్కటే కాదు, అర్థం చేసుకొని అవగాహన చేసుకొని ఒకరికొకరుగా ఉండటమే అండర్స్టాండింగ్, అదే దాంపత్యం.
హ్మ్.
నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు అని మాట్లాడుకోకూడదు. ఎప్పుడు కూడా ఒకరికొకరుగా ఇద్దరు కూడా పాలు తేనెగా కలిసిపోమంటారు. అంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు అసలు సమస్యలు ఎందుకు వస్తాయి ఎవరి మధ్య అయినా.
అవును.
ఇంకోటి ఏంటంటే ఈ విడాకులకి వీటికి కారణం పెద్దవాళ్ళు కూడా. అల్లుడు ఏదో అన్నాడా, ఏ వదిలేసే నీకెందుకు మన ఇంటికి రా అని ఎట్లాంటి సపోర్ట్లు ఎక్కడైతే దొరుకుతాయో ఆడది ఆ దన్ను చూసుకొని రెచ్చిపోతుంది. నువ్వు బతుకు చావు అతనితోనే, నువ్వు అడ్జస్ట్ అయ్యి బతుకంటే దానికి ఆ పరిస్థితికి అకామిడేట్ అవుతుంది, అడ్జస్ట్ అవుతుంది
అడ్జస్ట్ అవుతుంది. అంటే ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఆ సపోర్ట్ ఇస్తున్నారు.
100%. అంతే కదమ్మా, తల్లిదండ్రులు అంటే ఆడపిల్లకి తల్లిదండ్రులు, మగవాళ్ళకి తల్లిదండ్రులు ఎవరైనా సరే, అమ్మాయి మన ఇంటికి వచ్చింది, మనం తన్ని అర్థం చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న ఒక ఐదు చేతి ఐదు వేళ్ళు ఒక రకంగా ఎలా ఉండవో మన ఇంట్లో పుట్టిన పిల్లలే ఒక రకంగా ఉండరు.
అవును.
అప్పుడు వాళ్ళు మాత్రం ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు అవతల దగ్గర నుంచి?
ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు తల్లిదండ్రుల వరకు వెళ్ళింది అంటే ఇక్కడ అత్తమామ దగ్గర తల్లిదండ్రుల ప్రేమ కొరవడుతుంది. ఆ తల్లిదండ్రుల ప్రేమ అనేది అత్తమామల దగ్గర దొరికితే ఆమె పుట్టింటి వరకు వెళ్ళదు కదా!
అలానే తను కూడా కూతురులాగా ప్రవర్తించాలిగా. అమ్మ ఒక మాట అరిచారంటే మమ్మే కదా అనుకుంటాం.
<chuckles>
అదే అండర్స్టాండింగ్ అత్తగారి దగ్గర వచ్చిందనుకో, మామగారి దగ్గర వచ్చిందనుకో, ఆటోమేటిక్గా కలిసిపోతారు. ఆ మాట, ఆ డిఫరెన్స్ రాకూడదు. అట్లానే వాళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చి మన ఇంట్లోకి వచ్చింది, మనం వాళ్ళని ప్రేమగా ఆప్యాయతగా చూసుకోవాలి.
ఇంకొకటి, ఆ అత్తగారు కూడాను ఎక్కడి నుంచో ఆ ఇంటికే వచ్చింది. ఆ ఇంట్లో కలిసి ఉంది. మరి పైనుంచి వచ్చిన అమ్మాయిని ఎందుకు కంఫర్ట్ చేయలేకపోతుంది?
దీనికి కారణం మగాడు. ఎందుకంటే భర్త అంటే భరించువాడనే కాదు, భర్త అనేవాడు కుటుంబంలో బ్రిడ్జి లాంటివాడు.
హ్మ్.
తన తల్లిదండ్రులకి భార్యకి మధ్యలో ఒక బ్రిడ్జ్. ఆ బ్రిడ్జి ఎప్పుడు కూడా పటిష్టంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. తల్లి ఏమన్నా అంటే అమ్మే కదా, నీకు అమ్మలాంటిదే, కొంచెం అర్థం చేసుకో, తను వెనకటి కాలం మనిషి, తనది కొంచెం నువ్వు అడ్జస్ట్ అయ్యావంటే నీకు బాగుంటుందని భార్యకి నచ్చ చెప్పాలి. కానీ తల్లి మాటలు పట్టుకొని భార్యని అంటాం, భార్య మాటలు పట్టుకొని తల్లిని అంటాం, ఈ రెండూ కరెక్ట్ కాదు. అది తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా సాధారణంగా గొడవలు జరిగేది ఆడవాళ్ళతోనే.
హ్మ్.
ఒక ఆడదాన్ని అయ్యి కూడా నేను చెప్తున్నా. అప్పుడు ఏంటంటే ఇగో అనేది దెబ్బతింటుందమ్మా. ఆ దెబ్బతింటం వల్ల వాళ్ళకి లోపల లోపల ఇంత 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 ఒటుడింత అన్నట్లు అహంకారం పెరిగిపోద్ది, కోపం పెరిగిపోద్ది, అసహనం పెరిగిపోద్ది, అన్ని రకాల డిస్టర్బెన్సెస్ వస్తాయి. Automatically all these reasons leads to divorce. అందుకని ఎప్పుడైనా కూడా ఫస్టే నేను చెప్పాను, అవగాహన అనేది ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవాలి. నీకు కొన్ని తెలిసి ఉండొచ్చు, వాళ్ళకు కొన్ని నీకు తెలిసి ఉండొచ్చు. ఒకళ్ళకొకళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఎప్పుడైతే పెంచుకొని ప్రతిదీ గొడవ పడకుండా చర్చించుకోండి. ఇది ఇలా అయితే ఇలా, ఇలా అయితే ఇలా అని చెప్పుకుంటే దానివల్ల వచ్చే లాభం ఎంతో తెలుసా అమ్మా. ఈ అండర్స్టాండింగే కుటుంబానికి ఒక దృఢమైనటువంటి కాపలా వంటిది.
ఒక పునాది. ఓకే.
ఆ కుటుంబ వ్యవస్థకి అండర్స్టాండింగ్ అనేది చాలా అవసరం.
మాక్సిమం ఆ భార్యాభర్తల్లో కాకుండా ఆ కుటుంబంలోని అండర్‌స్టాండింగ్ అవసరం అంటారు. ప్రతీదీ కూడా చర్చించుకుంటూ ముందుకెళ్ళాలి అంటారు.
అవునమ్మా, ఎవరైనా సరే అత్తమామలతో కానీ ఆడబిడ్డలతో కానీ అందరితో వాళ్ళలోనూ అండర్స్టాండింగ్ రావాలి, వీళ్ళల్లోనూ అండర్స్టాండింగ్ రావాలి.
ఇప్పుడు
అప్పుడు ఆటోమేటిక్గా భార్యాభర్తల మధ్య గొడవలు సగం తగ్గుతాయి.
హ్మ్.
ఆ తర్వాత భార్యాభర్తల మధ్య ఎవరూ లేరండి, వాళ్ళిద్దరే ఉన్నారు, ఎందుకు గొడవలు అవుతున్నాయంటే వీళ్ళిద్దరూ పోతున్న పరిసరాలని బట్టి కూడా కొంత వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరేదో చెప్తున్నారండి, వాళ్ళ ఇంట్లో అయితే ఇట్లా, వీళ్ళింట్లో అయితే ఇట్లా అని మాట్లాడతారు. ఆ పోలిక అనేది ఉండకూడదు. నీ అందం వేరు, నీ అర్హత వేరు, నీ ధనం వేరు, నీ ఐశ్వర్యం వేరు, నీ చదువు వేరు. అట్లానే అవసరాలే వేరుగా ఉంటాయి. అందరూ ఒకేలాగా ఎలా ఉంటారు? భగవంతుడి సృష్టిలో రకరకాల రూపాలు, రకరకాల స్థితిగతులు. అదెందుకు అర్థం చేసుకోరు? వాళ్ళతో వీళ్ళతో పోలికెందుకు? ఫస్ట్ మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవటం మొదలు పెట్టాలి. ఆత్మ పరిశోధన. మనం కరెక్ట్గా ఉంటే ఎదుటి వాళ్ళు మనల్ని బట్టి వాళ్ళు కూడా తప్పు చేసినా మారుతారు. వాళ్ళు they cannot find fault with you. ఒక్క వేలు చూపి వరులను నిందించ వెక్కిరించు నిన్ను 3 వేళ్ళు అన్నారు. ఒకవేళ అతను చూపిస్తున్నావు, నీ వైపు కూడా ఒకసారి చూసుకో. అంతేగాని నాకు తెలిసిందే వేదం, నాకు తెలిసిందే చట్టం అని ఎక్కడైతే ఉంటుందో ఆటోమేటిక్గా గొడవలు అవుతాయి.
అమ్మా, పిల్లలకి కనీసం ఇప్పుడు వాళ్ళ పెరిగే దీంట్లో లోపాలు కనిపిస్తున్నాయి ఆ చుట్టూ ఉండే పరిసరాల్లో. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళతో ఒక ఆయా ఉంటుంది, ఆయానే అమ్మ కంటే ఎక్కువ వాళ్ళకి అవుతుంది. తర్వాత వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఇప్పుడు ఆ అమ్మాయికి సంబంధించిన అబ్బాయికి సంబంధించిన చుట్టాలు ఎవరు కూడాను వీళ్ళకి అంత అవగాహన ఉండట్లేదు. వీళ్ళెవరు ఏంటవుతారు, వీళ్ళేమవుతారు, వీళ్ళేమవుతారు అనే సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు. అసలు దీనికి కారణం ఏంటి? దీన్ని తగ్గించాలంటే ఏం చేయాలంటారు?
పిల్లల్ని పెంచటం అనేది ముందు తల్లిదండ్రులు తెలుసుకోవాలి. మాకు తెలియదా అని అంటారు.
నిజంగా తెలియదనే అంటాను నేను.
అంటారు. కానీ ఎంతమంది పిల్లల్ని చిన్న వయసు నుంచి ఆప్యాయతతో, ప్రేమతో, మీరు కంటేనేగా వచ్చారు.
పిల్లల్ని పెంచడం అంటే ఇప్పుడున్న సొసైటీలో, ఇప్పుడున్న సమాజంలో ఏంటి అంటే టైంకి వాళ్ళకి ఫారెక్స్ తినిపిస్తున్నామా, టైంకి వాళ్ళకి డైపర్ మార్చామా, ఇది పిల్లల్ని పెంచడం అంటే. ఇది పిల్లల్ని పెంచడం అంటారా?
అది కూడా ఎక్కడ చేస్తున్నారు?
ఆయా చేస్తుంది.
ఆయాలేగా చేస్తున్నారు. నేను ఒక చిన్న కవిత చెప్తా. ఆలు మగలైన కూడా ఫోనులోనే మాటలంట, ఊసులాడుకోరంట, కలిసి బువ్వ తినరంట, బిడ్డల నేపొద్దు ఆయమ్మల సాకరంట, వారంలో ఒక తూరే అమ్మ అయ్యల నేస్తమంట.
Wow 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 wow.
దీని అర్థం ఏంటంటే ఎంతసేపటికి పుట్టంగానే ఆయాలకు అప్పచెప్పేస్తున్నారు. పోనీ మీ ఇవాళ ఉన్న పరిస్థితులను బట్టి మగవాడు ఆడది కలిసి సంపాదిస్తేనే ఈ రోజుల్లో బతకగలుగుతారు.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితుల్లో ఉన్న ఆ ధరల్ని వీటి అందుకోవాలంటే ఇద్దరు కలిసి కష్టపడాల్సిందే, ఒక్కళ్ళకి రావు.
అవును.
ఓకే, సంపాదించుకోండి, చదువుకున్నారు, మీ చదువుని సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఉన్న కాసేపు పిల్లలతో దగ్గర కూర్చొని కబుర్లు చెప్పి చక్కగా తినిపించే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? నిద్ర వస్తుందంటే వాడి మొహాన ఒక సెల్లో, ల్యాప్టాపో, టీవీనో పెట్టేస్తారు, వాళ్ళకి అది ఇచ్చేసి ఊరుకుంటున్నారు, నిద్రపుచ్చుతున్నారు. ఇలా హాయిగా లాలిపాట పాడే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? లాలిపాట అంటే అక్కడ బిడ్డని దగ్గరికి తీసుకొని హత్తుకొని ఆ పాట పాడుతూ ఉంటే అమ్మకు ట్యూన్ అవుతారు బిడ్డలు.
హ్మ్.
100కి 90 పాళ్ళు లాలిపాటలు పాడేది తల్లులే. ఎంతమంది ఉన్నారమ్మా ఇప్పుడు? ఏదో ఒకటి కలిపేయటం, రేయ్ నీకోసం ఇదేశాను అదేశాను, అన్నీ కాస్ట్లీ ఐటమ్స్, కానీ దాన్ని ప్రేమతో స్పూన్ ఒకటి వేస్తాం ఇస్తా, ప్రేమతో దగ్గర కూర్చొని అది నోట్లో పెడుతుంటే ఆ చేతి నుండి వెళ్ళేది కూడా అమృతప్రాయం అవ్వదా? ఎంతమంది చేస్తున్నారు? ఆయమ్మలు ఓకే, అవసరానికి కావాలి, కానీ ఆయమ్మలు ఎంతవరకు మిమ్మల్నే మర్చిపోయే స్థితి వాళ్ళు
చాలామంది ఆయమ్మలు చేసేదేంటి అంటే, ఆ పిల్లలకి పెడుతున్నారో లేదో తెలీదు కానీ, అంటే 2 ఇయర్స్ బిలో పిల్లలకి చేసే వాళ్ళకి అంటే 2 ½ ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళకి ప్లే స్కూల్ ఇవి అవి అలవాటు చేస్తున్నారు. అసలు ఏమీ తెలియని పని. ఆ బిఫోర్ 2 ½ ఇయర్స్ వాళ్ళు ఎలా అంటే కొడుతున్నారమ్మా. సీసీ కెమెరాలో చాలా బయటపడ్డాయి.
చాలా జరుగుతున్నాయి, కొడుతున్నారు, వాళ్ళ కోసం కేటాయించిన వీళ్ళు తినేసి బతుకుతున్నారు.
ఆ! కొడుతున్నారు. హ్మ్.
పిల్లల మొహాన వాళ్ళు తింటారా సరే, తినకపోతే వదిలేసి వీళ్ళ పొట్టలు నింపుకుంటున్నారు.
హ్మ్. ఇంకొకటేంటంటే
ఎందుకంటే they are for money.
Last ఒక 6 months, 1 year back చూసాను నేను. పాపం ప్లే స్కూల్‌లో వేసేస్తున్నారు. వాళ్ళకెప్పుడో వాళ్ళ ఆటోనో, వాళ్ళ వ్యానో వచ్చి వాళ్ళని పికప్ చేసుకుంటది. అంతవరకు వాళ్ళొక రూమ్‌లో, క్లోజ్డ్ రూమ్‌లో పెట్టేస్తున్నారు. వాడిని తీసుకొనెళ్ళి పెట్టుకుంటే వాడిని ఎవరొస్తే వాళ్ళని జైలులో ఖైదీలుంటారు చూడండి, అట్లా వాళ్ళని తీసుకుంటున్నారు. ఇంతలో ఒకడికి ఇరిటేషన్ వచ్చింది. దబా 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 పక్కన పిల్లోడిని బాదుతున్నాడమ్మా. వాడి ఏజ్ 3 ఇయర్స్, 3-4 ఇయర్స్. వాడిలో క్రూరత్వం, కోపం, అసహనం ఆ ఏజ్‌లో.
దానికి కారణం ఏంటంటమ్మా? ప్రేమ లోపించటం.
తల్లిదండ్రుల బిహేవియర్. 24 గంటలు పిల్లలు ఎదురుగా తల్లిదండ్రులు పోట్లాడుకుంటూ ఉంటే ఆ ప్రేమ ఎక్కడి నుంచి కనపడుతుంది? కళ్ళు తెరిచింది మొదలుకొని లోకాన్ని చూసే బిడ్డ చుట్టూ ఉన్న వాతావరణం చూస్తాడు. తన మొదటి గురువులైన తల్లిని తండ్రిని చూస్తాడు. తర్వాతే స్కూలింగు, టీచర్లు ఇవన్నీ. వాళ్ళు చిన్నప్పటి నుంచే చూసినంతసేపు కూడా వాళ్ళకి బై బై అని అరుచుకోవటం కనపడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే బిడ్డ ఇదే కరెక్టేమో అని అది నేర్చుకుంటారు, చూసి నేర్చుకుంటారు. అందువల్ల వాళ్ళకి కోపం వస్తే ఇలా చేయాలని ఇక్కడికి వచ్చి ప్లే స్కూల్లో కూడా వాళ్ళు అది చూపిస్తారు. ప్రతి దాని ప్రభావం ఖచ్చితంగా ఆ తల్లిదండ్రుల దగ్గర ప్రవర్తన, వాళ్ళ ప్రవర్తన ప్రభావం వీళ్ళ మీద ఉంటుందమ్మా ఖచ్చితంగా. ఇందాక కూడా చెప్పాను కదా నేను, పిల్లల్ని దగ్గరే తీసుకుని 3T అంటారు, టైం, టచ్, టాక్. తల్లిదండ్రులు ఎంత సంపాదించినా ఎవరి కోసం సంపాదిస్తున్నారు? మా వాడికి ఇన్ని కోట్లు మేము ఇచ్చామని అంటున్నారు, కానీ అసలు ఇవ్వాల్సింది వాళ్ళు ఇచ్చారా?
పిల్లల కోసం.
వాళ్ళు పెరుగుతున్నారు, వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు కూడా డబ్బులు సంపాదన మరిగిపోయి కోట్లు సంపాదిస్తున్నారు, పెద్ద పెద్ద విల్లాస్ తీసుకుంటున్నారు, పైన 2 గదులు, కింద 2 గదులు, ఇంకా వాళ్ళు ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఆ గదుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎంతమంది తల్లిదండ్రులకి తెలుసమ్మా చెప్పండి? సెల్లు పెడుతున్నారు, అన్నం పెడుతున్నారు. ఈవెన్ ఇళ్లలో ప్రతి ఇళ్లలో జరుగుతుంది. కానీ మిగతా టైంలో దగ్గర తీసుకొని ఒక మంచి నీతి కథలు చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దానివల్ల ఏమవుతుంది? పైగా ఇందాక మనము మాట్లాడుకున్నాం సంప్రదాయం గురించి. పాశ్చాత్య సంప్రదాయంలో ఈరోజు ఈ తండ్రి ఉన్నాడు, రేపే తండ్రి ఉంటాడో తెలియదు, ఈరోజు ఈ తల్లి ఉంది, రేపే తల్లి ఉంటుందో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో అమెరికాలో చూసారా? అమెరికా అంటే ఎనీ ఫారిన్ కంట్రీ చాలా వరకు అమెరికాలో జరుగుతుంది. వాళ్ళకి ఏంటంటే ఈ తల్లిదండ్రుల స్కూల్కి వెళ్ళంగానే టీచర్లు అడుగుతారు, మీ అమ్మ మీ నాన్న కొడుతున్నారా? ఎందుకు అడుగుతున్నారు? కొడతారు, ఎందుకంటే ఈరోజు నాన్న రేపు ఉండడు, ఈరోజు అమ్మ రేపు ఉండదు. అందువల్ల ఏంటంటే ఆ ఆప్యాయత ఇవన్నీ లోపించటం వల్ల వాళ్ళు మానసికంగా క్రూరంగా తయారవుతున్నారు. ఆ కసి ఎక్కడ తీర్చుకోవాలి? స్కూల్లో ఉంటే పిల్లల మీద, పెద్ద అయ్యే కొద్దీ అది ఎట్లానే పెరిగిపోతుంది. పెరిగిపోయి ఈ మధ్య చాలా వింటున్నాం కదా, బయటకు వచ్చేసి గన్తో షూటింగ్ చేసేయటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ఆ మెంటాలిటీ? భగవంతుడు అలా పుట్టించలేదే. పెరిగిన వాతావరణం.
పెరిగిన పరిసరాలు, ఎవరితో ఉంటున్నారు అనేది, ఎలా పెరిగారు అన్నది అన్ని కారణాలే.
ఓకే.
ఇది అర్థం చేసుకోకుండా ఫారెన్ ఫారెన్ అంటారు, పాశ్చాత్య నాగరికత అంటారు, వెస్ట్రన్ కల్చర్ అంటారు. దీన్ని సరే, వెస్ట్రన్ కల్చర్లో వెస్ట్రన్స్ మరి సిన్సియారిటీ ఉంటుంది, పంక్చువాలిటీ ఉంటుంది, హానెస్టీ ఉంటుంది. ఆ మూడు మనలో ఉన్నాయా?
అవి చాలా కష్టం.
కష్టం కదా. మరి అలాంటప్పుడు ఆ మూడు నేర్చుకోకుండా మిగతా పనికి మళ్ళీ నేను ఎందుకు నేర్చుకుంటున్నావు?
అవి మనకి మన సౌలభ్యం కోసం మనం నేర్చుకుంటున్నాం.
అది అందువల్లే ఈ గొడవలు ఇవన్నీ ఇట్లా కలికాలం ఇట్లా మారిపోవటానికి కారణం అదే. ధర్మం కుంటి పాదం ఒంటి కాళ్ళ మీద కుంటుతూ నడుస్తుందని అంటున్నారు. అంటే ధర్మం మూడు పాళ్ళు నశించింది అని అర్థం. దాని అర్థం ఏంటి? ముందు ఎక్కడో కాదు, ముందు నిన్ను నువ్వు చూసుకో, నీలోకి నువ్వు చూసుకో. అప్పుడు నీ మీద నీకు అండర్స్టాండింగ్ ఏర్పడితే పక్క వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలనేది తెలుస్తుంది. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఒక మనిషిని ఒక మాట అనేటప్పుడు ఇదే మాట నన్నంటే నేను ఎలా ఎఫెండ్ అవుతాను అనేది ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అంత ఈజీగా ఎదుటి మనిషిని లోపాలు ఎంచరు అనేది. ఎస్, అది ఓల్డ్ వర్డ్ అయినా గోల్డెన్ వర్డ్ అది.
అవును.
అంతేకాదు, మన పిల్లల్ని కూడా వీళ్ళ అమ్మ, వీళ్ళ నాన్న, వీళ్ళు తాతయ్య, అమ్మమ్మ ఎక్కడి నుంచి వస్తుంది? మనం పోయి 6 నెలలు అక్కడ ఉండాలి, మళ్ళీ 6 నెలలు వచ్చేటప్పటికి వీళ్ళని మర్చిపోతారు, కొత్త వాళ్ళని అలవాటు పడతారు.
<chuckles>
ఆ ప్రేమలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంటికి రాగానే తాతయ్య అమ్మమ్మ కథలు చెప్తారు, చెప్పే అమ్మమ్మలు ఉంటారు, తాతయ్యలు ఉంటారు. మళ్ళీ 6 నెలలు అవ్వగానే అక్కడ ఉండకూడదు కదా, వచ్చేస్తాం కదా, వెంటనే వీళ్ళకి ఇంకో మనుషులు వస్తారు, వాళ్ళు ఏదో చెప్తారు. ఇది కూడా కలగూర గంప, మిక్స్డ్
వెజిటబుల్ బిర్యానీ.
<laughs> బిర్యానీ అంటే టేస్ట్ ఉంటుంది.
<laughs>
దీన్ని ఏంటంటే మొత్తం కలిపి మటాష్ చేసేసి ఏదో ఫీడ్ చేసేద్దామని చూస్తారు. దానివల్ల పిల్లలు, చిన్న పిల్లల భవిష్యత్తు ఎంత నాశనం అవుతుంది.
ఆ ఏజ్‌లోనే వాళ్ళకి ఒక పురుగనేది నాటుకుపోతుంది మైండ్‌లో. వాళ్ళకి తర్వాత తర్వాత ఏంటి అనేది, ఏది మంచి, ఏది చెడు అనేది కూడా అర్థం చేసుకోలేని సిట్యుయేషన్స్‌లో ఉంటున్నారు వాళ్ళు.
అసలు మంచి ఏంటో చెడు నిజంగా తెలిస్తే కదా వాళ్ళు అంటానికి. పెద్దవాళ్ళకే తెలియదు. అరే మీ అమ్మ ఇలా చేస్తోంది, మీ అమ్మ మాట వినవకు, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వెంటనే వాడికి చాక్లెట్ ఇవ్వటం, వాడికి ఇష్టం ఎందుకు కొనియటం, ఓహో మేము ఇలా ప్రవర్తిస్తే వాళ్ళకి తగ్గట్లుగా ఉంటే, అంటే కన్నింగ్ నేచర్ అక్కడే మొదలవుతుంది. వీళ్ళ పిల్లల్ని కంటున్నారు కానీ వాళ్ళ భవిష్యత్తును కనట్లేదు, వాళ్ళ భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేయట్లేదు. మేము ₹1 కోటి ఇచ్చామండి, మేము పలానా స్కూల్లో జరిపిస్తున్నాం, అది గొప్ప అనుకుంటున్నారు.
స్ట్రీట్ లైట్ కింద చదువుకున్న అబ్రహాం లింకన్ గొప్పోడు కాలేదా? మరి మన అబ్దుల్ కలాం గారు గొప్పవాళ్ళు కాలేదా?
అబ్దుల్ కలాం కూడా స్ట్రీట్ లైట్.
వీళ్ళందరూ ఎలా గొప్పోళ్ళు అయ్యారు? కాబట్టి అక్కడ పిల్లల్లో ముందు సరైన రీతిలో పెరిగినప్పుడు, ప్రేమ అభిమానాలతో పెరిగినప్పుడు, అండర్స్టాండింగ్తో పెరిగినప్పుడు వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అంతేగాని కోట్లతో కాదు. We have to give values to the children but not the valuables. అది ప్రతి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి, ప్రతి పెద్దలు కూడా గుర్తుంచుకోవాలి. అఫ్కోర్స్ ఉమ్మడి కుటుంబాలు అనేవి తగ్గిపోయినాయి, కానీ అసలు లేకుండా పోలేదు. ఎక్కడో తాత, నానమ్మ, అది ఇంకోళ్ళు ఇంకెవరైనా పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాటిని ఏదో నెరవేర్చుకోవటానికి పిల్లలతో లాలూచిపడి వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ అనేది నేర్పిస్తుంటారు. ఆవు చేలో మేలిస్తే దూడ గట్టును మేస్తుందా అంటారు. ఆవు చేలో పడి అందరిది నాశనం చేస్తుంటే అదే అలవాటు పిల్లలకి వస్తుంది. ఇట్లా చిన్నపిల్లలు వాళ్ళు రకరకాలుగా తయారవటానికి కారణం తల్లిదండ్రులు, పెద్దలు, ఇంటి వాతావరణం. పిల్లలు ఎక్కడైనా చదవని, ఏం చదువుతున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. నేను నా వరకే నేను అలానే చూసుకున్నాను. నేను తెల్లవారుజామున 3 దాకా పాపను మేల్కొని చదువుతూ ఉంటే ఏం చేస్తుందని మధ్య మధ్యలో పోయి చూసుకునేదాన్ని. టేబుల్ మీద వాలిపోయి నిద్రపోతూ ఉంటే అయ్యో పాపం కాసేపన్నా పడుకొని లైట్ ఆపితే, అమ్మా నువ్వెందుకమ్మా లైట్ ఆపావు, ఇంకాస్త చదువుకోవాలి. బాబు ఏం చేస్తుంటే వాడు చదువుకుంటుంటే పక్కనే కూర్చొని నేనేదో ఆడుకుంటానో బొమ్మలు వేసుకుంటానో, అంటే నా అలవాట్లు ఏదైనా చదువుకుంటానో ఉండేదాన్ని. అందుకే నేను మంచి రైటర్ని కాగలిగా. నా భర్త కూడా అంతే. వాళ్ళు చదువుకోవట్లేదంటే ఒరే పోనీ నేను చదువుతాను వినరా అని చెప్పని వాళ్ళకి తను చదివి అండర్స్టాండింగ్ చేస్తూ చేసేవాళ్ళు. మాకు ప్రతిరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా ఒకటి ఉండేది. భోజనం టైంలో అందరం కలిసి కూర్చొని జనరల్ నాలెడ్జ్ మాట్లాడేవాళ్ళం. ఒరే తమిళనాడు క్యాపిటల్ ఏంట్రా, అక్కడ సిరిమావో బండారు నాయక్ ఎవర్రా, ఇందిరాగాంధీ ఎవర్రా. ఈరోజు నా పిల్లలకి పురాణాలు తెలుసు, పాలిటిక్స్ గురించి కొంత తెలుసు, జనరల్ విషయాలు చాలా తెలుసు. నేను గర్వంగా చెప్తాను మా బ్రాటప్ అట్లాంటిది అని. అందువల్ల మా పిల్లలు మమ్మల్ని అత్యమితంగా ప్రేమిస్తారు.
ఆ కనెక్షన్ చిన్నప్పటి నుంచి మీతో మీరిచ్చిన ప్రైవసీ అంటే ప్రైవసీ అనేది నాకు నా భర్తకు కాదు, నాకు నా పిల్లలకి అనే దీంట్లో మీరు మూవ్ అయ్యారు.
రావాలి. ఎస్, ఎగ్జాక్ట్లీ.
సో అందుకని చెప్పి ఆ ఇదనేది, ఆ ఇంటెన్షన్ అనేది వాళ్ళలో కూడా మెదిలింది. రేపొద్దున్న అదే తీరుతో వాళ్ళ పిల్లలతో కూడా వాళ్ళు ఉంటారు.
అంతే కదమ్మా, పిల్లలు తల్లిదండ్రులను చూసి చాలా నేర్చుకుంటారు. మా పాపని మా వారు అన్నారు, అమ్మ ఇదే కావాలని ఎందుకు అనుకుంటావు, ఇంతటితో ఇక్కడి వరకు అంత మరీ ఓవర్గా ఎందుకు స్ట్రెయిన్ అవుతావంటే, నాన్న 60 ఏళ్ల వయసులో కూడా నువ్వు ఇంకా చదువుతూ ఇంకా ఏదో చేయాలని తపన పడుతున్నావే, నాకు 20 కదా నాన్న, నేను కష్టపడద్దా అనంది. 24 గంటలు కష్టపడే తల్లిని తండ్రిని వాళ్ళు చూశారు. మాకు లేక కష్టపడటం కాదమ్మా, కష్టం విలువ తెలుసుకోవాలి. ఆకలి తెలిసినప్పుడే అన్నం విలువ తెలుస్తుంది.
అవును.
కష్టం విలువ తెలిసినప్పుడే సుఖం విలువ తెలుస్తుంది. కన్నీళ్ళ విలువ తెలిసినప్పుడు ఆనందం విలువ తెలుస్తుంది. ఇది ప్రతి మనిషి కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం.
ఓకే అమ్మా, thank you, thank you very much.
Thank you అమ్మా, thank you very much.